చెప్పండి, మీకు అంటే ఇప్పుడు ప్రశాంతికి ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉందా?
ట్రాన్స్‌కి ఎప్పుడు కూడా ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే తల్లి అయ్యే యోగ్యం ఆడదానికి మాత్రమే సాధ్యం అది. ఏ ట్రాన్స్‌జెండర్ కూడా ప్రెగ్నెంట్ ఎంత ఆడపిల్లలాగా మారినా సరే గాని ఆ యోగ్యం మాత్రం లేదు. భగవంతుడు అది మాత్రం ఇవ్వలేదు. ఇవ్వడు కూడా.
ప్రశాంతి, అసలు నీకు ఎప్పుడు అంటే ఈ అమ్మాయి ఫీలింగ్స్ అనేవి ఏ ఏజ్లో స్టార్ట్ అయ్యాయి?
అయితే నేను నాకు చిన్నప్పటి నుంచే ఇలా ఫీలింగ్స్ ఉండే. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీతో షేర్ చేసుకోలేకపోయాను. ఆహ్, నాకు యు అంటే తెలివొచ్చినప్పటి నుంచి. లైక్ ఇప్పుడు నార్మల్‌గా అయితే మనకి eight years and twelve years వచ్చాక మనకి మెచ్యూర్డ్ మైండ్ అన్నది కొంచెం అంటే నేనేంటి అన్నది మనకన్నది కొంచెం అర్థమవుతుంది. సో, నాకేంటంటే ట్వెల్వ్ ఇయర్స్ వచ్చాక హ్మ్, అంటే నాకు అప్పటి నుంచి కొంచెం ఫీలింగ్స్ డిఫరెంట్‌గా చేంజ్ అయ్యేటివి. అది దేనికి వల్ల అంటే నాకు అమ్మవారు రావడంతో నేను ఇలా చేంజ్ ఆహ్, అంటే లైక్ అమ్మాయిలాగా ఉండిపోవాలని చెప్పి నాకు ఒక డ్రీమ్ అన్నది ఉండే. నాకు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడే అమ్మవారు పూనకం అన్నది స్టార్ట్ అయింది. ఎల్లమ్మ తల్లి ఆవహించడం. హ్మ్. ఇంకా అప్పటినుంచి నాకేంటంటే చీర కట్టుకోవాలి, ఇలా నిండుగా గాజులేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, పూలు పెట్టుకోవాలి. నిండుగా అంటే ఒక ఆహ్, మ్యారేజ్ అయిన అమ్మాయి ఎట్లా ఉంటది? ఒక అమ్మవారు ఎట్లా ఉంటది? ఒక తెలుగింటి అమ్మాయి ఎట్లా ఉంటది? అట్లా ఉండాలని చెప్పి నాకు చిన్నప్పటి నుంచి అట్లా ఉండే.
అంటే ఎవరైనా చూస్తే అలా అలా అనిపిస్తూ ఉండేది.
ఇంకా అనిపించా.
ఆ!
ఆ! చూసినప్పుడు అంటే నార్మల్‌గా ఇప్పుడు ఫ్రైడే అట్లా ట్యూస్‌డే, మండే అట్లా మనం పూజలు చేస్తే ఆహ్, అమ్మాయిలు గాని అండ్ లేదంటే ఎవరైనా అక్క వాళ్ళు గాని ఎట్లా రెడీ అయితున్నారు. నాకు కూడా ఇట్లా రెడీ అవ్వాలి అని చెప్పి అదొక ఫీలింగ్ అనేది నాకొస్తుండే. ఇంకా అప్పటినుంచి ఏంటంటే ఇంక నేను ఆహ్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు ఇంక నేను ఫ్యామిలీలో షేర్ చేసుకున్నా. అమ్మ నాకు లైక్ ఇలా ఉండాలి అనిపిస్తుంది.
ఫస్ట్ ఎవరికి చెప్పావు? మీ అమ్మ అమ్మగారికి చెప్పావు.
మా అమ్మకి చెప్పిన.
ఆ!
అమ్మనే లోపలికి పిలుచుకొని హాల్‌లో కూర్చొని అమ్మతో షేర్ చేస్తే ఫస్ట్ నాకు భయమైంది. మా అమ్మ ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తది? అంటే ఏ విధంగా తీసుకుంటుంది ఆ పాయింట్‌ని అని చెప్పి. కానీ ఫస్ట్ అమ్మ అట్లా అన్నప్పుడు ఓకే. పర్లేదు నాన్న అట్లా నువ్వు ఎట్లా ఉన్నా నువ్వు మా బిడ్డవి. నువ్వు అమ్మాయి అయినా, నువ్వు ఒక ట్రాన్స్ అయినా, నువ్వు అబ్బాయివైనా నేను కన్న బిడ్డవి కాబట్టి నా కడుపు తీపినైతే నేను పోగొట్టుకోలేను. అందరిలాగా నువ్వు మనసు గ రాయి చేసుకొని బయటికి వెళ్ళిపోవడము, సూసైడ్ ఐటెమ్స్ అట్లాంటివి ఇట్లాంటివి చెయ్యకు. ఎందుకంటే నువ్వు కావాలనైతే మారాలనుకోవట్లేదు. నీకొక దేవుడొస్తుండు కాబట్టి నువ్వు ఇట్లా నిండుగా ఉంటా అంటున్నావు. అమ్మవారిలాగా ఉండి అమ్మవారిని పెళ్లి చేసుకొని అమ్మవారితోని ఉండిపోతా అంటున్నావు. మాకు కూడా సంతోషం అని చెప్పి ఇంక మా అమ్మ ఆ టైంలో మా ఫ్యామిలీతో మాట్లాడి, రిలేటివ్స్‌తో మాట్లాడి, అందరితో మాట్లాడి ఒప్పించి ఇంకా నన్ను ఇది ఈ జెండర్‌లోకి ఇంకా మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేసి కన్వర్ట్ చేసారు.
నువ్వేం చదువుకున్నావు అసలు? Tenth class. అంటే స్కూలింగ్లో ఎప్పుడైనా ఇలాంటి ఇబ్బందులు వచ్చాయా?
చాలా. స్కూల్ లైఫ్‌లో చాలా ఫేస్ చేశాను. ఏంటంటే నేనొక అబ్బాయిని. కాకపోతే నేనొక అబ్బాయిలాగా ఉండలేకపోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనొక అబ్బాయిని అప్పుడు. నేను కూడా అందరిలాగా పై షర్ట్ ఏసుకుంటున్నాను. అబ్బాయిలాగానే ఉంటున్నాను. కానీ పైకి చూస్తే అబ్బాయిని. లోపల ఫీలింగ్స్ అన్నీ అమ్మాయివి. ఆహ్, బాయ్స్ ఆహ్, నన్నెట్లా అంటే మాది boys school separate, girls school separate ఉండే. ఏ బ్లాక్, బి బ్లాక్ అని ఉండే.
ఆహ్, అయితే అక్కడేంటంటే ఇంకా స్కూల్‌లో వెక్కిరించడం ఎక్కువుండే నాకు. అంటే "నువ్వు స్కూల్‌లో వాష్‌రూమ్ ఎందుకెళ్ళవురా? నువ్వు వాష్‌రూమ్ ఎళ్తే అమ్మాయిలా కూర్చొని పోస్తావా? అబ్బాయిలాగా నిలబడి పోస్తావా?"
వాళ్ళకెలా తెలుసు నువ్వు చెప్పావా?
<smacks lips> అట్లా అడుగుతారు.
ఆ!
అంటే "నువ్వు ఇట్లా అమ్మాయిలాగా ఉంటావు కదా! నువ్వు ఏ వాష్‌రూమ్‌లోకెళ్తావు? అమ్మాయిల దానికెళ్తావా? అబ్బాయిల దానికెళ్తావా? వెళ్తే నువ్వు అమ్మాయిలాగా పోస్తావా? అబ్బాయిలాగా పోస్తావా?" ఇట్లా ఎట్లా అంటే మనసు విరిగిపోయేటట్టు. ఇంకా నేను ఆ మాటలకి చాలా అంటే చాలా బాధపడ్డాను. దాని తర్వాత నన్నెందుకు దేవుడు ఇట్లా పుట్టించాడు? నేనేం పాపం చేశాను దేవుడికి అని చెప్పి చాలా అంటే చాలా ఏడ్చిన ఆ టైంలో. ఎవరు గూడా నాకు సపోర్ట్ చేయలేరు. స్కూల్‌లో టీచర్స్‌కి చెప్దామంటే గూడా ఎందుకంటే మనకి స్టమక్ పెయిన్ ఉందంటే మనం అమ్మకి చెప్పుకోవచ్చు. మన బాడీలో ఈ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు మనం ఎవరితో షేర్ చేసుకోలేం కాబట్టి, అట్లనో ఇట్లనో మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు కాబట్టి బాగున్నాను. ఇప్పుడు నా స్కూల్ ఫ్రెండ్స్ కూడా అందరూ కూడా నన్ను యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిలాగా ఉన్నా సరే ప్రశాంతి అని చెప్పి చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు నన్ను.
ఏడవద్దురా. ఎందుకంటే మీలాంటి వాళ్ళని అంటే ట్రాన్స్‌జెండర్ అని అనలేము ఇప్పుడు. అసలు మీకు చాలా అవేర్‌నెస్ ఉంది. అంటే బయట జనం కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు ఇప్పుడు. నీ నిజంగా నీ గురించి తెలిసాక కొన్ని కామెంట్స్ చదువుతుంటే మా ప్రశాంతి మీకు మేము ఉన్నాము, మీరు టెన్షన్ పడొద్దు, మీరు బాధపడొద్దు అని ఎంతో మంది.
చాలా చాలా సపోర్టొచ్చింది. ఎందుకంటే ఆహ్, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల ఒకటి పెట్టుకొని బయటకి నటించకూడదు. మనం ఏదున్నా సరే అది ఆన్ కెమెరా గానివ్వండి, ఆఫ్ కెమెరా గానివ్వండి ఆహ్, ఫేస్ టు ఫేస్ మనము ఆహ్, రియాలిటీగా ఉండాలి. మనం ఏంటి అన్నది ప్రెజెంట్ రిసీవ్ చేసుకోవాలి మనం. వాళ్ళ వాళ్ళ నుంచి అప్పుడు మనకి రిసీవ్‌నెస్ ఎట్లా వస్తుందో మనకు అర్థమవుతుంది.
హ్మ్. ఇంకా స్కూల్‌లో నిజంగానే ఇదొక మాట ఇందాక నువ్వు చెప్పినట్టు వాష్‌రూమ్ విషయానికొస్తే నిజంగానే మీరు అంటే ఇలా అడుగుతున్నానని కాదు. ఏ వాష్‌రూమ్‌ని ఆహ్, ఎలా సెలెక్ట్ చేసుకుంటారు మెయిల్?
నేను నార్మల్‌గా అయితే ఆహ్, స్కూల్‌లో నేను వాష్‌రూమ్ వెళ్ళకపోయేదాన్ని. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందుల్లో ఉండేది. లైక్ ఏంటంటే నేను వెళ్ళినా సరే బాయ్స్ వచ్చి ఇబ్బంది పెట్టేది. అట్లా ఇట్లా అని చెప్పి నేను స్కూల్‌లో అసలు సరిగ్గా లంచ్ కూడా చేసేదాన్ని కాదు. లంచ్ బ్రేక్ వస్తే కూడా నేను నాది నేను సెపరేట్‌గా నాది నేను సైలెంట్‌గా తిని నా స్- నాది ఏంటి? నా పని ఏందక్కడ? చదువుకోవాలి, ఇంటికి రావాలి అట్లా ఉండేది. ఇంకా స్కూల్‌లో ఏంటంటే అందరు అబ్బాయిలు చిల్లరగా అట్లా ఇట్లా చేయడం. నాకు అవన్నీ రాకపోయేది. అలా ఇంకా వీళ్ళు సైలెంట్‌గా ఉంటా. ఇంకా స్కూల్‌కెళ్ళేటప్పుడు కూడా మంచిగా నీట్‌గా రెడీ అయ్యి, మంచిగా బొట్టు పెట్టుకొని, మంచిగా నీట్‌గా వెళ్ళేది. ఇంకా అట్లా కూడా "నువ్వెందుకు బొట్టు పెట్టుకుంటావు రోజు?"
అహా! అయినా ఒకటిరా నువ్వు స్కూలింగ్‌లో ఉన్నప్పుడు ఇప్పుడు మీరు ట్రాన్స్ అయ్యారు.
అట్లా ఇట్లా. <coughs>
తర్వాత మీకేమైనా బాడీ పార్ట్స్ అవి కావాలంటే తర్వాత చేంజ్ చేసుకుంటారు కానీ, స్కూలింగ్‌లో ఉన్నప్పుడు మీకేం బాడీ పార్ట్స్ విషయంలో ఇష్యూ లేదు కదా!
లేదు. లేదు.
మరి అలాంటప్పుడు ఎందుకొచ్చిందది?
లేదు. ఇంకా నేనేంటంటే టోటల్లీ అమ్మాయిలాగా ఉండిపోయేది.
ఆహా! ఆ ఫీలింగ్ వల్ల.
లైక్ అమ్మాయిలాగా కూర్చునేది, అమ్మాయిలాగా మాట్లాడేది, అమ్మాయిలాగా భోజనం ఆహ్, లంచ్ చేసేది.
ఆ! తినడం కూడా. ఆ!
ఇంకా నేను ఎవరితో అబ్బాయిలతో మాట్లాడకపోయేదాన్ని కాదు.
ఆ!
ఆహ్, లైక్ ఎంతసేపు నాది నేను సైలెంట్‌గా నా పనేమో నేను చేసుకునేదాన్ని.
హ్మ్.
అలాంటి టైంలో ఇంకా వీళ్ళేంటంటే ఇంక నన్ను ఆహ్, నానా మాటలతోని మానసికంగా బాగా ఇబ్బంది పెట్టారు. అంటే "నువ్వు ఇదా?
ఆ!
నువ్వు అదా?"
హ్మ్.
అది ఇది అని చెప్పి క్లాప్స్ కొట్టడము.
ఆ!
చాలా మానసికంగా చాలా ఇబ్బంది పెట్టి ఒక ఆహ్, ఎట్లా అంటే సచ్చిన పాముని ఇంకా ఇంకా సంపుతున్నట్టు బాగా చేశారు.
హ్మ్.
ఇంకా ఆహ్, మనకి స్టమక్ పెయిన్ వస్తుందంటే, తలనొప్పి ఉందంటే ఇంట్లో ఎళ్లి అమ్మకి చెప్పొచ్చు. అమ్మ నాకు తలనొప్పి వస్తుందని చెప్పి.
అవును. హ్మ్.
నా బాడీలో ప్రాబ్లమ్ ఉన్నప్పుడు నేనసలు ఏమని చెప్పాలి ఇంట్లో గూడా?
అవును కదా! ఆ!
అమ్మ నాకు ఇట్లా అయితుందని చెప్పి నేను హాస్పిటల్‌కి తీసుకెళ్ళినా సరే హాస్పిటల్‌లో గూడా ఏమంటారు? హార్మోన్ ఇంబాలెన్సింగ్ ఉంది అంటారు.
ఆ!
దానివల్ల ఇంకా నేను ఎవ్వరితో ఏం షేర్ చేసుకోలేక నాలో నేను లోలోపల కుమిలిపోయాను చాలా.
ఇంకా ఇప్పుడేంటంటే మీ వల్ల ఏమైందంటే మీరిలా కొంచెం మీడియా ముందుకు రావడము, కొన్ని విషయాలు చెప్పడము, మీ ట్రాన్స్‌లో ఉన్న వాళ్ళు కొంచెం మంచి మాటలు చెప్పడం, బయట చదువుకుని ఉద్యోగాలు చేయడం వల్ల ఇప్పుడు ఎవరైనా ట్రాన్స్ లాగా అంటే మీలాగా ఫీలింగ్స్ ఉన్న చిన్న పిల్లలు నిజంగా మీ వల్ల చాలా ఆహ్, మంచి జరిగిందనే చెప్పాలి. ఎంతో మంది కదరా! ఇప్పుడు అవేర్‌నెస్ ఉంది. పిల్లల్ని దగ్గర చేస్తున్నారు తల్లిదండ్రులు. దగ్గర తీసుకుంటున్నారు.
అవును.
అది కరెక్టా కాదా?
నేను ప్రతి పేరెంట్స్‌కి అదే చెప్తాను. ఇగో ఆహ్, కన్నోళ్ళు కన్నోళ్ళు మీరే. ఇప్పుడు ఇప్పుడు మేమిలా మారినామంటే నార్మల్‌గా సొసైటీ చూస్తే మీ అమ్మ వాళ్ళ వల్లే నువ్వు ఇట్లా పుట్టినావంటారు.
ఆ!
కానీ అది బ దైవ నిర్ణయం అది.
ఆ!
హ్మ్. ఇప్పుడు ఆడ, మొగ ఎట్లయితే భ- మన భూమి పైన తిరుగుతున్నారో మా ట్రాన్స్ కూడా అలా. ఇప్పుడు మనం పూజించే శివుడే అర్ధనారీశ్వరుడు. హ్మ్.
కదా!
ఆయనలో సగ భాగమే మాకిచ్చాడు.
హ్మ్.
మమ్మల్ని ఓపెన్‌గా చూస్తే అర్ధనారీశ్వరులు అని అంటారు.
అవును.
అలా శి- పూజించే శివుడే అర్ధనారీశ్వరుడయినప్పుడు ఆయనను మనం పూజ చేస్తున్నాం కదా!
హ్మ్. అవును.
శివ- శివయ్య అంటాము, లింగం అంటాము. ఆహ్, ఆయననే విధ విధాలుగా పేర్లతోని మ- ఆయనని పిలుస్తాము.
హ్మ్.
మమ్మల్ని కూడా అర్ధనారీశ్వరులు అంటారు, హిజ్రాలు అంటారు, ట్రాన్స్‌జెండర్స్ అంటారు.
హ్మ్. మీరెదురొస్తే మంచిదంటారు.
హ్మ్. మేము ఎదురొస్తే మంచిదంటారు. కొన్ని పనులలోకెళ్ళేటప్పుడు మా చేయి తలపైన పెట్టించుకొని వెళ్తారు.
ఆ!
లేదంటే మాకు కట్నం పెట్టి మా కొంగులో నుంచి ఒక రూపాయిని వాళ్ళు తీసుకుంటారు.
ఆ!
అలా ఎన్నో ట్రాన్స్‌జెండర్స్ నుంచి ఉపయోగాలున్నప్పుడు ఇలాంటి ఆవిట్లో ఎందుకు ట్రాన్స్‌ని దూరం పెడతారు?
హ్మ్. హ్మ్.
ఆహ్, ట్రా- కొ- అప్పట్లో అంటే నార్మల్‌గా ఇప్పుడు కొంచెం జనరేషన్ మారింది కాబట్టి ట్రాన్స్‌జెండర్ ఎదురొస్తే ఆ!
హ్మ్.
మంచిది, శుభం జరిగింది అని చెప్పంటారు.
ఆ!
లేదంటే ట్రాన్స్‌జెండర్ ఒక ఇంట్లోకొచ్చి వెళ్తే అమ్మా ఈమె మా ఇంట్లో కాలు పెట్టిపోయింది అని అంటారు.
ఆ!
ఆహ్, ట్రాన్స్‌జెండర్ ఒకవేళ కోపంతోని ఆహ్, ఏమంటారంటే ఇలా మేము కొట్టి ఎవరినన్నా ఏదన్నా అంటే అది జరుగుతుందని చెప్పి భయపడతారు.
అసలిలా కొట్టడానికి అర్థం ఏంటి?
మాకు ఏంటంటే అది దైవ నిర్ణయం.
ఆ!
మేమిలా కొడుతున్నప్పుడు ఏంటంటే అది మా అమ్మవారికి మా మాత మా పూజించే మా మురిగి మాత ఏదైతే ఉంటుందో ఆ అమ్మవారికి ఆహ్, సంకల్పం అన్నట్టు ఇది.
ఆ! ఆహా!
అలా మేము మాకు కోపం వచ్చినప్పుడు, మాకేదన్నా బాధొచ్చినప్పుడు, మాకు బాగా ఓవర్‌గా ఆహ్, మమ్మల్ని ఇరిటేట్ చేస్తే మేమప్పుడు ఇట్లా ఆహ్, తాళి దీన్ననేది మేము తాళి అంటాము.
ఆ! ఖాళీ అంటారా?
అలా కొట్టి వాళ్ళని ఏదన్నా అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఆహ్, ప- పబ్లిక్ కూడా అది బాగా నమ్ముతారు.
ఆ!
అమ్మో! వీళ్ళ జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే మనం చేయబెట్టి దీవిస్తే ఎంత మంచిదో మన నోటి నుంచి అన్నది కూడా అలాగే జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ట్రాన్స్‌ని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళ నుంచి మాట పడకండి. ప్రతి ఫ్యామిలీ